హలో అండి, బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. బెండకాయలు మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది. 2 టమాటాలోనే ఒక 8 బెండకాయలు వేసుకున్నాను. ఇదిగోండి పచ్చిరొయ్యలు క్లీన్ చేసుకున్నాను బాగానే. చింతపండు, పచ్చిరొయ్యల పులుసుకి అయితే కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేయించుకుందాం ముందు. వేసి మగ్గించుకున్నామండి, త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఇంకా మగ్గాలండి బాగానే. ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ వేగేటప్పుడు వేసుకోవాలి అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇది కూడా కాసేపు మగ్గించుకుందామండి. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నానండి. అయితే గరం మసాలా గట్రా ఏం వేసుకోకూడదు, ఎందుకంటే పులుసు కదా, దానివల్ల అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి అంతే అండి, ఇంకేం వేయకూడదు దీంట్లో. ఇగురుకైతే అంత మసాలా వేసుకోవాలి, ఇది పులుసు కదా. ఇందులోనే కాస్త పసుపు, ఇందులోనే బెండకాయ టమాటా ముక్కలు కూడా వేసుకుని మగ్గించుకుందామండి. ఇందులోనే కారం కూడా వేసుకుందామండి. నీసు కూర కనుక కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నేను చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేసాను. ఇది కలిపేసుకుని ఇది కూడా కాసేపు మగ్గించుకుందాం. ఇందులోనే పచ్చిరొయ్యలు కూడా వేసుకుందామండి. కాసేపు మూత పెట్టుకుని పచ్చిరొయ్యలు కూడా మగ్గించుకుందాం. ఇందులో చింతపండు పులుసు కూడా వేసుకుందామండి. ఇది నేను వడకట్టేసుకుని తీసుకున్నాను పులుసు. ఇది బాగా దగ్గర పడేంత వరకు కూడా మరిగించుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. పులుసు కదండి, చిన్న బెల్లం ముక్క, పెద్దదైతే కాదు చిన్నదే. పులుసు అయితే దగ్గర పడిందండి. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకుందాం.
ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత దింపేసుకుంటే సరిపోద్ది. అంతేనండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చిక్కదనం ఉంటే సరిపోద్దండి. మనకు కాసేపు పక్కన పెట్టిన తర్వాత మరీ చిక్కదనం అయిపోద్ది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి.